pencil బాక్సా లేదా ఇంట్లో?
అయిపోయింది.
సరే తీసుకున్నా. సరే ఏ కంపెనీ చూసి తీసుకో.
ఏం కాదు, ఇదే బాగుంది, ఇదే బాగుంది.
పెయింటింగ్స్ కొనిపెట్టిన ఎన్నిసార్లు కొనిపెడతారండి పెయింటింగ్స్?
ఇది తెస్తానంటున్నా.
ఇది
ఇదే
ఇంకా బండే నీకు. ఇంకా
బండి బండి.
ఎక్కడుండిద్ది నీ బండి? రా చూపిద్దురా. అన్ని స్టీల్ సామాను. ఉందా బన్ను? అన్నయ్యకి కూడా నీకు ఒక్కదానికైనా?
అన్నయ్య ఆ రోజు తినలేదుగా. మరి అన్నయ్య మళ్ళీ తింటానంటే ఇది
బన్ను ఏం దాని పేరు ఏం పేరు అది? చూపించు. పదా. ఇంకేం కావాలి?
చాక్లెట్,
దీంట్లో ఏమున్నాయి చూద్దాం నా ఫ్రిడ్జ్లో.
milk shake,
ఇది కలర్ఫుల్గా ఉంది ఇదంతా ఫ్రిడ్జ్.
milk shake.
చూసుకో. మిల్క్ షేక్ ఐదో
నేను మిల్క్ షేక్,
బాదమా?
మా మిల్క్ షేక్ తీసుకుంటా. మా
వద్దు, దగ్గుతున్నా, వద్దు వద్దు.
ప్లీజ్,
కివియా ఎంత చూడది?
ఫేవరెట్.
స్మార్ట్ ప్రైస్ 49 రూపీసా?
49 ఒక్కొక్కట
ఒక్కొక్కటే మరి అది.
2 తీసుకున్నాం.
ఆహా చూద్దాం వేరే కాస్ట్ ఎంత ఉంది వేరే చోట.
ప్లీజ్ 60 రూపీస్.
పపాయ పపాయ అంటున్నా, పుచ్చకాయ.
సరే ఒకటే తీసుకున్నాం.
కొబ్బరికాయలు కూడా పెట్టారు పురి. ఇవన్నీ ఎంత ఖాళీగా ఉన్నాయి, అయిపోయినట్టుంది.
పోదాం
ఏమో
మా ప్లీజ్.
ఏంటి
కివి
మొక్కజొన్న కండ్లు ఉన్నాయి. Popcorn, sweet corn, sweet corn కావాలా?
కావాలి అమ్మ. కివి ప్లీజ్ ఒకటే.
బుడ్డ బుడ్డ ఉల్లిపాయలు పురి. ఏ ఉల్లిపాయలు చూసా సాంబార్లో వేసుకోవచ్చు కదా.
ఫుడ్ కివి
ఉల్లిపాయలు, అల్లం. అబ్బా పచ్చిమిరపకాయలు చూడు ఎట్లా ఉన్నాయి చూపించు.
బజ్జీ పచ్చిమిరపకాయలు.
పచ్చిమిరపకాయ బజ్జీ చేసుకుందాం వాటితోటి. ఉల్లిపాయలు ఏమో చిన్న పచ్చిమిరపకాయలు, టమాటాలు.
అంత పెద్దది
అంత పెద్దదైన తీసుకుంటారు కర్రీకి.
కివి.
ఎక్కడో అక్కడ కింద పడేస్తే సరిపోద్ది.
చెప్పు దీంట్లో
కొనింది రెండు, దానికోసం పెద్ద ట్రాలీ. పదా
ఎటు
ఇటా, ఇక్కడే ఉన్నాయి చూద్దాం. ఇంకేం కావాలి ఈ ర్యాక్లో? అవసరమైన అయితేనే పూరి, నేను వేస్ట్ వేస్ట్ కొనిపించను. అది అవసరం లేదు. సోంపాపిడి అంట. ఈ ర్యాక్లో ఏం అవసరం లేదు అనిపిస్తుందిలేరా? రా రా.
మూంగ్ దాల్. మూంగ్ దాల్.
మూంగ్ దాలా ఏది తర్వాత చూద్దాం లేదా.
ఏంటి ఏది చెప్తున్నా తర్వాత చూద్దాం లేదా?
స్క్రబ్బర్స్ ఎక్కడ ఉన్నాయి చూడు, అంట్లు తోమే స్క్రబ్బర్స్.
ఏమో
అటువైపు రా, అటు ఉంటాయి. అటే ఆ చివరికి పదా, అటే పదా, అటే పోయాడు కదా. పా
ఏంది
ఏంటి వంకర తింకర తిప్పుతున్నా దాన్ని?
అదే
స్ట్రైట్ బాగుందివా?
వెళ్ళట్లేదు.
ఇటే ఉండేదిరా, పద ముందు పద. స్క్రబ్బర్స్ ఉన్నాయని చూడు ఇక్కడ. స్క్రబ్బర్స్ ఇక్కడ ఉన్నాయి పురి, చూడు.
ఇదేనా? ఇదిగో
2 in 1 లాగా ఉంది కదా, స్టీల్ది మామూలుది. ఓకే, ఒకటే ఏదో ఒకటి, ఏదైనా పర్లా.
ఏదేసిన మళ్ళీ
ఇక్కడ ప్లాస్టిక్ బాటిల్స్ ఎంత బాగున్నాయో చూడు పూరి. ప్లాస్టిక్ బాటిల్స్ బాగున్నాయా? ఏం చేస్తున్నావు అక్కడ?
ఏమో
ఇక్కడ ఉన్నాయి బిస్కెట్లు, నీకేం కావాలో తీసుకో పా. ముందు ఉన్నాయి ప్యాకెట్స్ రైట్ సైడ్.
Hide and seek, hide and seek.
ఎక్కడున్నాయి?
ఇది ఇవి మ్యారీగోల్డ్ వద్దు వద్దు,
ఐడెంట్ బాక్సా? మ్యారీగోల్డ్ ఇదిగో. 5 ఉన్న తీసుకో, డాడీకి ఇష్టం కదా, ఎప్పుడైనా తినొచ్చు సరదాగా.
నాకు ఇష్టం లేదు.
అవి గోధుమలతో తయారు చేసినప్పుడు బాగుంటాయి మ్యారీగోల్డ్. ఇంకా
ఒక్కటి
ఏంటి ఒకటి ఏం వెతుకుతున్నావు?
ఇది
ఏదో ఒకటి కొనాలని కొనొద్దు.
బాగుంటుంది.
గరం మసాలా ప్యాకెట్ ఒకటి తీసుకుందాం చిన్నది. అటు పద.
హైడ్ అండ్ సీక్ కావాలి, Hide and seek.
ఏం ప్యాకెట్ అది?
Hide and seek.
Date ఉందో లేదో చూడు ముందు.
29/8/2024.
25 ప్యాకెడా లేకపోతే ఎక్స్పైరీ డేటా? ఇంకొద్దు అమ్మా, ఇంకా రా చాలు, ఇట్రా.
ఇంకేమి?
ఇంకా ఇంట్లో కావాల్సినవి, ఇంకా నీకు కావాల్సినవి కాదు.
మ్యాగీ పెట్టు.